60-70 వెంచర్లు చేసిన అనుభవంతో రాయల్ రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్ సంస్థ మరో వెంచర్కు శ్రీకారం చుట్టడం అభినందనీయమని నల్గొండ మున్సిపల్ చైర్మన్, క్రెడాయ్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. శుక్రవారం నేలదుప్పలపల్లి రోడ్లోని శుభోదయం హౌసింగ్ కాలనీలో రాయ్ రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్ వారి ఆధ్వర్యంలో ల్యాండ్ ప్రమోటర్స్, రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు గెట్ టుగెదర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ మున్సిపల్ చైర్మన్, క్రెడాయ్ చైర్మన్ మాట్లాడుతూ రాయల్ రియల్ ఎస్టేట్ అధినేత ఎండి బషీరుద్దీన్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. 60-70 వెంచర్లు చేసి రియల్ ఎస్టేట్ రంగంలో విజయవంతంగా ముందుకు వెళ్తున్న ఈ సంస్థ నల్గొండలో మరో వెంచర్కు శ్రీకారం చుట్టడం అభినందనీయమని అన్నారు. ప్లాట్లు కొనుగోలుదారులకు గృహ అవసరాలకు అనుగుణంగా ఈ వెంచర్ను రూపొందించడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఏ వ్యాపారం పడిపోయినా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎప్పుడు ఎవర్ గ్రీన్ బిజినెస్ అని, ఈ వ్యాపారంలో లాభదాయకమే తప్ప నష్టం ఉండే అవకాశం లేదన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి చేస్తున్న తప్పుడు పుకార్లను నమ్మవద్దన్నారు. ఈ కార్యక్రమంలో క్రెడాయ్ వైస్ ప్రెసిడెంట్ పున్నా పవన్ కుమార్, కారింగ్ నరేష్ గౌడ్, చిన్నాల జానయ్య, దేవుని వెంకన్న, పిల్లి రమేష్, శంకర్ గౌడ్, ఎంఏ బాబా, వజ్ర రమేష్, కంభంపాటి మురళి, రేగటి లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
గణేశన్న, పవనన్న.
సీనని బాగా
గవర్నమెంట్ మీద దాని మీద ఆధారపడి లేకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసి
నిలబడాలి. 9 లక్షలు అవుతుంది.
9 లక్షలు.
శుభోదయ కాలనీ నూతన వెంచర్ ప్రారంభ సందర్భంగా బషీర్ గారు రాయల్ రియల్ ఎస్టేట్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, వారు సుమారు ఒక 25 ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో వెంచర్లు చేశాడు. ఇది నల్గొండలో ప్రకృతి సహసిద్ధంగా ఉన్న అందమైన వెంచర్ చేస్తున్నారు. ఈ వెంచర్ బాగా సేల్స్ కావాలని, మంచి కస్టమర్లందరికీ సాటిస్ఫై చేయాలని కోరుకుంటున్నాను.
కేవలం నా ఉద్దేశం ఏంటంటే రియల్ ఎస్టేట్ డెవలప్ చేయాలి. మా ఏజెంట్లకు అందరికీ పని లేదు కాబట్టి వాళ్ళందరూ మంచిగా అభివృద్ధి చెందాలని ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టిన. శుభోదయ కాలనీలో గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టిన. కేవలం మా ఏజెంట్స్ కోసమే ఈ get together programme. Royal real estate.
Sir mic అక్కడికి పంపిస్తారు.
ఆహా.
రియల్ ఎస్టేట్ ఏజెంట్ మిత్రుల సమావేశం నల్గొండ పట్టణానికి సంబంధించి శుభోదయ వెంచర్స్ వారి బషీరుద్దీన్ వారి ఆధ్వర్యంలో
24 గంటల వాళ్ళ అకౌంట్లో మేము అమౌంట్ వాళ్ళు పెద్ద మనుషులు తీసుకొని రావాల్సిన అవసరం లేదు, మా కాడికి ఎవరికో మళ్ళీ పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మేము చేసిన ప్లాట్లలో కూడా ఇప్పటి వరకు ఎక్కడ డబల్ రిజిస్ట్రేషన్ కానీ, ఎక్కడ ప్లాట్ భూమిలో జరగడం కానీ, ఇవాళ యువతల వెంచర్ ఉంది, అవతల వెంచర్ ఉంది,
ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు సమావేశానికి నల్గొండ నలుమూలల నుంచి ఏజెంట్ మిత్రులందరూ కూడా విచ్చేసి విజయవంతం చేశారు.
చుట్టూ తిరిగి చూస్తే బౌండరీ దాటి 2 ఫీట్లకు మా జాగాను వదిలిపెట్టుకొని యువతలకు
ఈ సందర్భంగా వారికి తెలియజేసిన విషయాలు ఏంటంటే, మార్కెట్ కొద్దిగా చల్లగా ఉంది చల్లగా ఉందని మనం ప్రచారం చేసుకోవడం కాదు.
ఇప్పటి వరకు పోయి చూసినా కూడా 2 ఫీట్ల నుంచి 3 ఫీట్ల జాగా మాకు వదిలిపెట్టుకొని మేము బౌండరీ దాటి, ఎందుకంటే అవతల వరకు మాకు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు.
మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉత్సాహంగా పనిచేసి కస్టమర్లకు ప్లాట్లు, ఇండ్లు అందించి వారి అభివృద్ధిలో మనం ఎట్లయితే తోడ్పడ్డామో, ఇప్పుడు కూడా నల్గొండలో ప్రజలకు అందుబాటు ధరలో ప్లాట్లు లభిస్తున్నాయి.
వాళ్ళు ఎట్లా పోయినా కూడా మేము భయపడలేదు. ఈ చిన్నదానికి పెద్దదానికి రోడ్లకు చిన్నదానికి పెద్దదానికి బషీరుద్దీన్ కాడికి ఇంతవరకు రాయల్ రియల్ ఎస్టేట్ బషీరుద్దీన్ ఎండి గారు ఉన్న కాడికి ఇంతవరకు కూడా ఎక్కడ వెంచర్ చేసినా ఏ ప్లాట్ చేసినా కూడా ఒక 10 మంది పెద్ద మనుషులు వచ్చి మాట్లాడినారంటే మేము కాపాడుకుంటాం.
మనం చేసేది ఏదైనా కూడా డిటిసిపి వెంచర్, ప్రభుత్వ అనుమతి పొందిన డిటిసిపి వెంచర్లులో కస్టమర్లకు చేస్తూ, కస్టమర్లకు సేల్ చేస్తూ మనం కూడా ఉపాధి పొంది ఈ తెలంగాణలో ప్రజలకు అతిపెద్ద ఉపాధి రంగంగా ఉన్న ఈ రియల్ ఎస్టేట్ ద్వారా మనం కూడా ఉపాధి పొందుతూ మనం అందరం కూడా మార్కెట్లో ఇంతకుముందు ఏ విధంగా అయితే విధిగా సంచరిస్తూ మనం మోటివేట్ చేస్తూ కస్టమర్లని
వారి ఎమ్మటి మేము పార్ట్నర్షిప్లో చేయడం గొప్ప. మమ్మల్ని ఆదర్శిస్తూ కూడా ఇవాళ మా కాడ పని చేసినా చేయకున్నా కూడా మేము వచ్చినా రాకున్నా కూడా ఆయన మమ్మల్ని పార్ట్నర్షిప్ తీసుకొని మాకు కూడా మా పిల్లల పిల్లలు మా భర్త కూడా భగవంతుని భరోసా చేసుకుంటూ బషీరుద్దీన్ గారు ఇలానే ముందు ముందు ఎన్నో సైట్లు చేయాలని కోరుకుంటూ వారి వెనక మేము కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారి కొనుగోలు శక్తిని ఏ విధంగా పెంచినామో, ఇప్పుడున్న ధరలు ప్రస్తుతం కస్టమర్లకు కూడా మేము నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా తెలియజేయటం ఏంటంటే, కస్టమర్లకు కూడా ఇప్పుడున్న ప్రజలకు అందుబాటులో ధరలో ఉన్నాయి.
Thank you మిత్రులారా.
ఎప్పుడు కూడా ఒకే దగ్గర భూమి ధరలు కానీ ప్లాట్ ధరలు కానీ ఆగి లేవు.
ఒక్క గారు వచ్చేది ఉంది, 3 నిమిషాలు మా బాబులు వస్తారు, వాళ్ళు రాగానే మళ్ళీ మన కార్యక్రమాలు స్టార్ట్ చేద్దాం.
మీరు కూడా కస్టమర్ దేవుళ్ళు అర్థం చేసుకొని ఏజెంట్ మిత్రులను మోటివేట్ చేసి మాకు కూడా తగిన ఉత్సాహాన్ని కల్పించి మేమందరం కూడా ఈరోజు సమావేశమైంది మళ్ళీ ఒక ఉపాధి రంగాన్ని, రియల్ ఎస్టేట్ రంగాన్ని ముందుకు తీసుకుపోవడమే ప్రధాన ఉద్దేశంగా ఏజెండాగా తెలియజేస్తూ.
ఇంట్లో కూడా చాలా సేపటి నుంచి 11 గంటలకు 12 గంటలకు వచ్చి ఉన్నారు. అది కూడా మా బషీరుద్దీన్ సార్ కూడా ప్రేమతో వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ దేనికోసం వచ్చినారు కాదు. అదేవిధంగా ఏ ఏజెంట్ కూడా ఏ రోజైనా కూడా మేము చెప్పిన కమిషన్ వారు ఉన్నా లేకున్నా రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా తెల్లారి.
నల్గొండ క్రెడై తరపున
రియల్ ఎస్టేట్ కస్టమర్లందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా నల్లగొండ అనేక రంగాల్లో ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇటు మున్సిపాలిటీ కలిపి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇల్లు చాలా ముఖ్యమైనది అతని జీవితంలో. కాబట్టి మనందరం కూడా మంచి వెంచర్లల్లా ఒక ఇల్లు ఇప్పించి ఒక గృహస్థుని చేయాల్సిన బాధ్యత రియల్ ఎస్టేట్గా మనందరి మీద బాధ్యత ఉంటుంది. కాబట్టి కస్టమర్ను దృష్టిలో పెట్టుకొని మన యొక్క వ్యాపారాలు కొనసాగించాలి. ఎందుకంటే అనేక మంది ఎంప్లాయీస్ ఈ యొక్క రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్ముకొని వారి యొక్క కుటుంబాన్ని పోషిస్తున్నారు. వారందరికీ కూడా నిరంతరం ఈ యొక్క ప్రక్రియ కొనసాగాలంటే కస్టమర్లు ముఖ్యం. కాబట్టి కస్టమర్లను దృష్టిలో పెట్టుకొని మనం వ్యాపారం నిర్వహించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వెంచర్ ఈరోజు ఓపెనింగ్కు విచ్చేసినాము. చాలా చక్కగా చేసిన వెంచరు. మంచిగా మామిడి తోట ఉంది, మంచి మామిడి చెట్లు ఉన్నాయి, ఇంటికి మామిడి చెట్టు ఉంది. బషీరుద్దీన్కు ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పట్టణంలో ఈ వెంచర్లో ఇండ్లు బుక్ చేసుకొని వెంచర్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు కూడా అవకాశం వచ్చింది, ఎందుకంటే లేట్ అయిన కొద్దిగా మళ్ళీ రేట్లు పెరుగుతాయి. అతి తొందరలో బుక్ చేసుకుంటే మంచిగా ఉంటుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మన నల్గొండ టాప్ రియాల్టర్ వెంచర్ పెద్ద బాస్ అంబాసిడర్ మన బషీరుద్దీన్ సారు రాయల్ రియల్ ఎస్టేట్ సమక్షంలో ఏజెంట్ల గెట్ టుగెదర్ సమావేశం చేయడం జరిగింది.
నమస్కారం.
ఈ గెట్ టుగెదర్ అనేది Hyderabad road, Miryalaguda road, Mushampalli road, Duppalapalli road, Kathalguda road, Sagar road, మొత్తం అన్ని దిక్కుట్ల ఏజెంట్లు రావడం ఇవాళ ఒక ఆనందకరంగా, సంతోషదాయకరంగా ఉన్నది.
హలో అన్న, దుప్పలపల్లి రోడ్డు ఎంత ఇవాళ రేపు సోమవారం నాడు ఇస్తాను ఇంటికి వచ్చేసి వచ్చేస్తా. క్యాష్ ఇచ్చేసి మండే ఏడున్నావు ఇప్పుడు?
ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది అంతరించిపోతున్న సందర్భంలో ఇది ఎందుకు అంతరించిపోతున్నది?
దారాది దుప్పలపల్లి రోడ్డు
మన రియాల్టర్లు మనోళ్ళే వ్యాపారం మంచిగానే ఉంది, మంచిగానే సాగుతుంది.
ఉన్నాడు.
కాకపోతే వ్యాపారం ఎందుకు డౌన్ ఉన్నది అనేది, ఎందుకు దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎట్లా మనం నడుచుకోవాలనేది ముఖ్య కారకం. దీనికి రియల్ ఎస్టేట్ అనేది మన ఏజెంట్లు ప్రతి ఒక్కరూ ఇంతకుముందుకైతే ఏ విధంగా అయితే ఉత్సాహంగా రోడ్ల మీద, కాలనీల, బస్తీల, ప్లాట్లల్లో, వెంచర్లలో ఏ విధంగా అయితే తిరిగిరో అదే విధంగా తిరిగితే మార్కెటింగ్ అవుతుంది. మన పెద్దలు సార్లు చెప్పినట్టు, పవన్ అన్న కూడా చెప్పినట్టు, మన రాజలింగం సార్ చెప్పినట్టు, ఈ విధంగా మన బషీరుద్దీన్ సార్ది శుభోదయ రియల్ ఎస్టేట్ శుభోదయం ఉదయం లాంటిది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సభ్యులు, ఏజెంట్లు మరియు పెద్దలు, గౌరవనీయులు, సలహాదారులు అందరి సూచన మేరకు రియల్ ఎస్టేట్ అభివృద్ధిని చేయదలుచుకున్నామని ఇట్లు మనవి చేస్తున్నా. అదేవిధంగా దీంట్లో ప్లాట్లు బుక్ చేసుకున్న వారికి చాలా అనుగుణంగా ఉంటుంది. దుప్పలపల్లి రోడ్డుని చాలా అభివృద్ధి చేసి తీర్చి చూపిండు సారు, ఇది ఒక సంతోషకరము. అదేవిధంగా పవనన్న కూడా మహాదేవ్ వెంచర్ కూడా ఇదే ఏరియాకి వచ్చి డెవలప్ చేసి సక్సెస్ అయినపోయిన తరుణము. దుప్పలపల్లి రోడ్ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం అనుకురు, ఇప్పుడు అభివృద్ధి అదేవిధంగా అసోసియేషన్ బిల్డింగ్ కూడా మీ అందరం కలిసి ఏర్పరచుకుంటామని నా యొక్క మనవి.
రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్ Bashiruddin గారి ఆధ్వర్యంలో శుభోదయ 3 ఫేజ్ 3 బిల్డర్స్కి ఒక గొప్ప ప్రారంభం చేయడం జరిగింది. దీంట్లో అందరూ real estate agents plus engineers and builders నల్గొండకి సంబంధించిన అందరినీ ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే ఇది మంచి పరిణామం. ఇంకో ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ దానికి మీటింగ్కి సక్సెస్ కూడా చేసినారు. దీనివల్ల మన డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, నల్గొండ పట్టణంలో మనకు డెవలప్మెంట్ ఎట్లా మనం ఎట్లా కనుక్కోవాలి, దాన్ని మొత్తం చెప్పడం జరిగింది క్లుప్తంగా. ఇంకా మన దీంట్లో చాలామంది real estate agents plus engineers builders అందరూ కూడా పాల్గొన్నారు. దీనికి ఇంకో ఈ శుభోదయ ఫేజ్ 3కి కూడా చాలామంది దీనికి మెచ్చుకున్నారు. అయితే దీన్ని అందరూ నేను ఇది మీటింగ్ జరిపినందుకు ఇక్కడ బషీర్ అలీ అందరికీ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ నేను thank you very much.
So today there was a get together of real estate promoters and agents hosted by under the guidance of Bashiruddin Saab, Royal Real Estate, which he started, which is going to launch Shubhodaya Housing Colony Phase 3. On this occasion, Municipal Chairman, Municipal Vice Chairman, everybody has visited, and it was a great success, and everybody got appreciated because they have been working and they are very much linked with this real estate business. Thank you one and all.